సో పూణే సమీపంలో కూలిపోయిన ఏపీ సీఎం హెలికాప్టర్. AP CM helicopter అయితే మనకి పూణే దగ్గర అయితే కూలిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు, పూణే వద్ద కూలింది ఏపీ సీఎం హెలికాప్టరే. సాయంత్రం 4 గంటలకు విజయవాడ చేరుకోవాల్సిన హెలికాప్టర్ ముంబై నుంచి హైదరాబాద్కు వస్తూ ఉండగా ప్రమాదం. పూణే సమీపంలో చెట్టును ఢీకొని కూలిపోయినట్లు అధికారుల వెల్లడి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో మనకి పూణే సమీపంలో చెట్టును ఢీకొని అయితే కూలిపోయిందనమాట. పైలట్కు తీవ్ర గాయాలయ్యాయి. కో పైలట్ మరో ఇద్దరికి కూడా స్వల్ప గాయాలయ్యాయి. సో cm chandrababu naidu సేవల కోసం తీసుకువస్తున్న ప్రైవేట్ హెలికాప్టర్ పూణే సమీపంలో కూలిపోయింది. ప్రస్తుతం cm chandrababu వినియోగిస్తున్న హెలికాప్టరు మనకి మెయింటెనెన్స్ కోసం దాని నిర్వహణ సంస్థ అయిన గ్లోబల్ వెక్ట్రా ఏవియేషన్ కంపెనీ అయితే తీసుకెళ్ళింది. వెంటనే మరో హెలికాప్టర్ పంపాలని సీఎం కార్యాలయం ఒత్తిడి తెచ్చినట్లు తెలిసింది. దీంతో మనకి ఇంకొక హెలికాప్టర్ని అయితే పంపించారు. ఇందులో 15 సీట్లు ఉంటాయి. ఈ హెలికాప్టరు శనివారం మధ్యాహ్నం 3 గంటలకు హైదరాబాద్లో బయలుదేరిందనమాట. సాయంత్రం 4:15 గంటలకు విజయవాడ చేరుకోవాల్సి ఉంది. ఈ మేరకు గన్నవరం విమానాశ్రయంలో ల్యాండింగ్, పార్కింగ్, ఇంధనం నింపుకోవడానికి అనుమతి తీసుకుంది. వాస్తవంగా ఈ హెలికాప్టర్ కూడా మెయింటెనెన్స్లోనే ఉంది. అది పూర్తి కాకుండానే మరమ్మతులో అంటే తీసుకురమ్మని ముఖ్యమంత్రి కార్యాలయం ఒత్తిడి చేయడమే ప్రమాదానికి కారణం అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ap cm chandrababu గారి హెలికాప్టర్ అయితే ప్రమాదానికి కారణమైంది. మొత్తం ఇలా ఇరిగిపోయిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.